హాయ్, నమస్తే అన్న.
చెప్పండి.
మన ఏజ్ ఎంత ఉంటుందన్న? మామూలు మనం ఎప్పుడు పుట్టాము? మనకి గాంధీ తాత ఏమైనా ఐడియా ఉందా?
దాని తర్వాత మనకు ఐడియా ఎన్టీ రామారావు కానీ మనకు తెలుసు.
మన సీఎం సీఎం ఎప్పుడు మీ రేంజ్లో? ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు కానీ
ఓకే, మంచి పని. మనకి ఫస్ట్ టైము రూపాయికే రైస్ ఇచ్చేవారు.
ఎన్టీ రామారావు రూపాయి కానీ రూపాయికి ఇచ్చేవారు. ఐదు రూపాయలు కొంచెం కలిపి మనకి ఇచ్చేవారు.
ఇచ్చేవారు. ఓహో,
అప్పుడు బియ్యం ఎక్కువ రేటు ఇది అవి పది రూపాయలు ఐదు ఐదు రూపాయలు కొంచెం అంటే ఎంతో చాలా అప్పుడు తక్కువ.
ఆహా, ఆహా, అవునా,
అప్పుడు మూడు రూపాయలు తక్కువ, ఇంకా తక్కువ రైస్ ఉండేది, బాగుండేది.
బాగుండేది. సీఎం గారు బాగా చేసేవారు. ఓకే.
అప్పుడు మరి ఏదో కొనుక్కోవాలి మనం, రైస్ కొనుక్కోవాలంటే మనం ఒక ఐదు రూపాయలు పెడితే కొంచెం వచ్చేది అప్పుడు ఆ టైంలో
ఆ టైంలో కొంచెం ఐదు రూపాయలకి వచ్చేది.
ఐదు రూపాయలు.
ఆహా, ఓకే ఓకే. ఇంకా రేట్లు అన్నీ ఎలా ఉండేయండి రై రైస్?
అప్పుడు రేట్లు అంటే మరి వంకాయ కొనుక్కున్నాం, రూపాయి పెట్టుకుంటే వంకాయ వచ్చేది.
సూపర్
ఏవో పప్పు ఉప్పు కొనుక్కున్నా దాంట్లో పది రూపాయల్లో ఉంటే ఎంత అన్ని కూరగాయలు గట్రా అన్నీ వచ్చేసి వచ్చేసి అప్పుడు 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 ఇప్పుడు మరి అలాగా మనం పది రూపాయలు వంద రూపాయలు పట్టుకెళ్తే పది రూపాయలు <laughs> చాలదు చాలదు,
వచ్చేసాయి. అంటే జీవించడం చాలా ఈజీగా ఉండేది. పది మంది పిల్లలు ఉండేవారు ఒక్కొక్క కుటుంబంలో, ఉమ్మడి కుటుంబం సరిపోవట్లేదు. ఇప్పుడు ఇద్దరు మనుషులు జీవించడమే, భార్య పిల్లలు జీవించడమే కష్టం అవుతుంది.
కష్టం.
కానీ అప్పుడు పది మంది ఉండేవారు కదండి కుటుంబం.
మరి పది మంది కుటుంబంకి ఒక కొంచెం బియ్యం అయితే ఎక్కువ అది సరిపోయేది.
మీ కుటుంబం ఎంత సార్? అన్నదమ్ములు ఎంతమంది?
అవును, మేము ముగ్గురు
ముగ్గురు అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
అక్క చెల్లెళ్ళు.
ఆ ముగ్గురు హ్యాపీగా.
మరి మధ్యన ఒకటి చచ్చిపోయారు.
ఓకే.
మా ఇద్దరు తల్లి
అంటే ఆ జీ అంటే అప్పుడు ఉమ్మడి కుటుంబంలో హ్యాపీగా ఉండేది ఉండాలి.
హ్యాపీగా ఉంది.
అయితే మన ఊరు అప్పుడు పెంకుటిల్లు మేడల్లు ఉండేది సార్ లేకపోతే?
పెంకుటిల్లే ఉండి మేళ్ళ ఇల్లు గట్రా అప్పుడు ఉండేవి కాదు, పొరిల్లే అప్పుడు అంతా పొరిల్లే మిద్దిల్లే.
ఆహా, మిద్దెలు. అప్పుడు చల్లదనం ఉండేది ఎక్కువ, ఇప్పుడు చల్లగా ఉందా ఈ కాలంలో? చల్లగా
అప్పుడు మరి అప్పుడు అది చల్లదనం, మిద్దిల్లు అంటే చల్లదనం అప్పుడు.
చల్లదనం. ఇప్పుడు మేడల్లు అయ్యేసరికి వేడి అదంతా.
ఈ విధంతా మారిపోయింది.
అప్పుడు చ వాతావరణం కూడా అంత ఎంత వేడి ఉండేదా?
వేడి ఇదే వేడి.
కానీ ఎంత హ్యాపీగా అంటే పురిళ్ళు అయితే చల్లగా ఉండేది, హ్యాపీగా ఉండేది.
ఇది
ఏసీలు అవసరం ఉండేది,
పొరిల్లి చల్లగా ఉండేది, మిద్దిల్లు దాని మీద ఇంకా కూలింగ్ లాగా ఉండేది మిద్దిల్లు.
ఏసీలు అవసరం లేదు,
అప్పుడు ఏసీ గీసీ మరి ఏంటి ఉండేది కాదు, కరెంటే ఉండేది కాదు.
కరెంట్ ఉండేది. రైట్ రైట్, సూపర్, మంచి పాయింట్.
కిరసన బుడ్డి
కిరసన బుడ్డిలో చదువుకోవడం కానీ ఏదైనా చేయడం.
చదువుకోవడం కానీ అవన్నీ అప్పుడు అలా జరిగేది చిన్నప్పుడు.
అప్పుడు ప్రతిరోజు అసలు ఆడేవారు కదా, చదువు ఓన్లీ చదువేనా లేకపోతే ఏంటి?
మా చదువు మా చిన్న ఒకటే తర్వాత చదివేసిన మరి చదువు లేదు, మరి మనం చదవంది మరి చదువు అనేది లేదు అది.
అవునులే అవునులే, చదవలేదు, పర్లేదు పర్లేదు, చదవలేదు కానీ హ్యాపీగానే మనం జీవించగలుగుతుంటారు కదా.
అది
ఇప్పుడు ఎంత చదువుని కానీ హ్యాపీనెస్ అనేది పోతుంది మనిషికి అనేది.
యాభై
క్యాపబిలిటీ అనేది అంటే ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే చాలు అన్నమాట, ఆత్మహత్యలు చేసుకుంటాం. కానీ మీ అంత స్ట్రాంగ్ స్టెబిలిటీ ఇప్పుడు పిల్లలకి లేదనమాట.
లేదు లేదు
ఎక్కువ ఎనర్జీగా అంటే ఎంత కష్టం వచ్చినా కానీ దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియట్లేదు అనమాట.
ఎదురు తెలీదు.
అది
ఇప్పుడు ఎలా కష్టపడి ఇప్పుడు రూపాయి తెచ్చుకోవాలి, ఎలాగ చేసుకోవాలి అనేసి ఇప్పుడు ఇది ఉండాలి.
అప్పుడైతే ఏకంగా వ్యవసాయం పైన ఆధారపడ్డారు కాబట్టి
వ్యవసాయం పని చేసుకుని వెళ్తే పొద్దుల్లో కష్టపెడితే వంద రూపాయలు రావడం కష్టం అప్పుడు పొద్దుల్లో.
కష్టం. ఓకే. ఇప్పుడు హ్యా- హ్యాపీగా.
ఇప్పుడు ఎలాగ వెళ్తే ఒక నాలుగు వందలు మూడు వందలు వస్తుంది.
కానీ అప్పుడు వంద రూపాయలు వాల్యూ ఎక్కువ కదా.
అప్పుడు వంద రూపాయలు వేల ఎక్కువే.
వంద రూపాయలు ఉంటే సంవత్సరం పాటు సరిపోయేది.
అప్పుడు మా గొర్రె పిల్ల వంద రూపాయలు అంటే పది కేజీలు పదిహేను కేజీలు పైన గొర్రె పిల్ల ఇచ్చేసేవాళ్ళు.
ఉహు, ఉహు, ఉమ్.
వంద రూపాయలు, నూట పది, నూట ఇరవై గొర్రెలే కోసుకున్నాం.
ఫస్ట్ నుండి మీరు గొ గొర్రెలే కాదు.
గొర్రెలు కాసుకున్నాం.
ఆహా. ఉ, దానిలో గొ- దెబ్బ గొర్రెలు మంచివి సార్, మేకలు మంచివా పెంచడానికి?
దెబ్బ గొర్రె మంచిదే కానీ వెళ్తే మేక అంటే దానితో గొప్ప ఇబ్బంది పడాలి, చెట్టు శామ ఎక్కాల.
ఓహో ఓహో. ఏ, అంటే
దెబ్బ గొర్రెకి మరి వీటికి చెట్టు శామ ఎక్క అవసరం లేదు, అలా మన కాళ్ళ దగ్గర వెళ్ళడమే.
బిజినెస్ పరంగా దెబ్బ గొర్రె అయితే మంచి రేట్ ఎక్కువ, మంచిది కూడా.
దెబ్బ గొర్రె రేట్ ఎక్కువ, ఇది ఎక్కువ, అది ఇప్పుడు రేట్లు పెరిగిపోయి అవి.
ఆహా. Okay okay. అంటే అప్పుడు పెళ్ళిళ్ళు ఎలా సార్? మా అంటే మామూలుగా ఇలా కార్ల మీద తిప్పేవారా లేకపోతే
అప్పుడు కార్లు గట్రా ఏటి లేవండి. మన వ్యవసాయం ఇంకా కడితే ఎవరో పెద్ద పెద్దోళ్ళు కడితే సవారి, లేకపోతే రిక్షా ఇది చేసి సవారి చేసి రిక్షా మీద తీసుకెళ్ళారు.
ఆ, ఆ, రిక్షాలు తీసేవారా?
రిక్షా
కానీ ఇప్పుడు ఆ రిక్షాలు అనేవి అసలు మటుమాయం అయిపోయాయి జనాలు.
ఆ రిక్షా లేదు ఇప్పుడు, ఇది లేదు, నాటు బండి ఇవన్నీ సోవర చేసుకొని తోలేరు అప్పుడు.
నాటు బళ్ళు కానీ ఇవన్నీ. ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఓకే ఓకే. అయితే ఈ, ఇప్పుడు మీకు వేడి ఎక్కువ అవుతుంది కదా, అయితే చెట్లు నాటడం మంచిది అంటారా లేదంటే కొట్టేయడం అనేది?
చెట్టు ఉంటే మంచిది కదండి.
ఉమ్,
చెట్టు ఉంటే ఎంతో కూలింగ్ ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్, మంచిదే కదా.
చెట్టు ఉంటే మంచిది కదా.
మరి చెట్లు అందరూ చాలా మంది కొట్టేస్తున్నారు అన్నమాట ప్రతి ఒక్కరు.
కొట్టేస్తుండ్రంటే నీకు ఈ సైట్లకి అమ్మేసి ఇప్పుడు ఇది ఉడి ఉడి స్థలం ఆడిది ఈడిది ఆడిది అనుకొని అమ్మేసుకొని కొట్టిస్తాం. మరి దాన్ని మరి మనకు చల్లదనం ఎలా వస్తుంది చెప్పండి.
అదే అంటే మీ మీకు కూడా తెలిసిందనమాట చల్లదనం ఉండదు అనేది. ఒక కొద్దిగా ఒకటో తరగతి అయిన వ్యక్తి మీకే తెలిసిందంటే చాలా మంది ఏంటంటే చెట్లు కొడతా ఉన్నారు. చెట్లు పెంపకానికి వచ్చి అందరూ లెసన్స్ చెప్తారు తప్పితే ఎవరు నాటట్లేదండి.
చెట్టు కొట్టేస్తాండ్రు, చెట్లు మళ్ళీ నాటించుతాండ్రు.
ఆ, ఓకే ఓకే. ఆ, ఆ, ఉమ్, నాటేస్తుంటారు.
చెట్టు కొట్టేస్తారు, మళ్ళీ నాటించుతాండ్రు చెట్టు.
ఆ, ఓకే.
అది
ఇప్పుడు అయితే కొద్దిగా వాతావరణానికి దగ్గరలో నాటించడం మొదలెట్టారంటారు.
అప్పుడు నా నాటించడం మొదలెట్టారు.
ఉమ్, ఉమ్.
ఏరియాకి బాగుంటుంది, చెట్టు శామ వేసుకుంటే కొన్నాళ్ళకి చల్లదనం వస్తుంది అనేసి
ఈ, ఆ, ఉమ్, ఉమ్. అదే అదే అది అలా వేసుకుంటే మన తరాలను మనం కాపాడగలం అన్నమాట.
కాపాడగలం.
జనరల్గా అయితే మేమేంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, జనాలు ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలనే ఒక ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాం అనమాట. అంటే మీ ప్రతి ఒక్కరూ మీ కాలంలో ఎలా ఉందో తెలిస్తే ఇప్పుడు జనాలు కూడా ఫిజికల్గా ఎలా ఉండాలి, మాన మానసికంగా ఎలా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలనేది మీ యొక్క అను- అనుభవాలు మాకు చెప్తేనే మీ- జనాలు కూడా అర్థమవుతాయి అనమాట.
అలా
అంటే ఆ కాలంలో ఇంత స్ట్రాంగ్ ఉండేరు పర్సను.
అప్పుడు ఇలాంటిది అప్పుడు ఈ వరిసేలకి ఇలా గుండలు గిండలు ఏటి ఉండేది కాదండి.
రైట్ రైట్.
అది దంచుకొని బియ్యము మనం దించుకొని దంచుకొని తిన తినేవాళ్ళం, అది బలం వచ్చేది.
తమ్ముడు. ఆహా ఆహా.
ఇప్పుడు మనకి
దంపుడు బియ్యం అనేది మీరు బాగా ప్రిఫర్ చేసేవారు.
దంపుడు బియ్యం తినే, ఆ దంపుడు బియ్యం అప్పుడు అన్నం దొరికేది కాదు.
ఓ, ఓ, బలం కూడా అంతే, దంపుడు బియ్యంలోనే కదా మొత్తం ఉండేది. ఆ, ఆ.
అది అది బలము.
ఆ, ఇప్పుడేది
ఇది ఏంటి ఇప్పుడు మనకి ఇప్పుడు మిషన్ మిల్లులు కొట్టుకు వెళ్తారు, ఆడించేస్తారు, తెచ్చేస్తారు, వేరు ప్రతి దానికి వేరు వేసేస్తున్నారు.
ఓకే ఓకే బలం ఉంటుంది.
మనకు ఎక్కడ మనకు బలం వస్తుంది మరి?
అంటే భూమిలో సారం కూడా తగ్గిపోతుంది అప్పుడు.
భూమిలో సారం కూడా తగ్గిపోతుంది.
అవును అవును. ఇంత అప్పుడు పు- పురిళ్ళు కానీ అప్పుడు వ్యవసాయం కానీ ఇప్పుడు అనేది లేదంటారు.
ఇప్పుడు మరి లేదు, అప్పుడు లాంటిది మరి ఇప్పుడు లేదు.
ఓకే ఓకే ఆహా.
ఇప్పుడు అంత సుఖంగా చూస్తుంది ఇప్పుడు ప్రజలు.
అవునండి అవును.
అప్పుడు కష్టపడి ఆ సిటంకి వచ్చేసరికి ఎంతో ఇదిగా ఇంటికి వచ్చేసరికి చల్లగా చల్లగా ఉండేది పొరిల్లు అనేది.
ఉమ్. ప్రతి ఒక్కరు కష్టపడేవారు. ఆ, ఆ. ఇప్పుడు పిల్లలు కూడా ఎక్కువ మొబైల్ యూజ్ చేస్తుంటారు, దాని మీద ఏమైనా మీరు చెప్పగలరా? అంటే అప్పుడు మీకు ఈ టీవీలు ఏమైనా లేకపోయినా ఎలాగ ఆనందంగా ఉండేవారు?
అలాంటి మా అప్పుడు టీవీ గట్టప్పటికి మాకు ఇదే లేదండి అప్పుడు టీవీ ఏంటి
మరి ఎలాగ ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఒక్క నిమిషం కూడా మొబైల్ లేకన్నా ఏ పిల్లాడు కానీ ఏ మనిషి కానీ జీవించలేకపోతున్నారు. మీ కాలంలో ఎలాగా ఇరవై నాలుగు గంటలు గడిపేవారు?
మరి. అలాగే మరి మాకు ఇలాంటి పిచ్చిలు గట్ట సినిమా సో అది వెళ్తే సినిమాకి అప్పుడు ఎంత అరవై అరవై పైసలు,
ఎంత ఉండింది టికెట్? అరవై పైసలు టికెట్. వినండి, అరవై పైసలు టికెట్, ఇప్పుడు ఆరు వందల టికెట్ మల్టీప్లెక్స్లో.
అరవై పైసలు టికెట్కి, అదైనా మోరోటికి
మారాటికి సెకండ్ షో వెళ్ళేవారు ఎంజాయ్గా.
చెకింగ్కి ఆ మోరోటికి వెళ్ళేవాళ్ళు.
ఆ, ఆ. ఎ- ఎక్కడ వెళ్ళేవారు?
మన బొ బొబ్బులే
బొబ్బులే. ఓకే ఓకే. ఏ థియేటర్? ఓంకారా?
ఈ లక్ష్మీ కృష్ణాష్టమి మన
ఉహుం. కృష్ణ సిటీ, లక్ష్మీ థియేటర్ ఉండే అప్పటికే ఉండేయా?
ఇంకోటి ఏదండి మరి మర్చిపోయాను, రా రామటాసి.
ఉమ్, ఉమ్, ఉమ్. పర్వాలేదు. రామ టాకీస్ ఇప్పుడు రా తీసాడు
అప్పుడు ఓంకార కూడా రన్ అయ్యేది.
రన్ అయ్యి ఫస్ట్ ఓంకార్ అనుకుంటా బొబ్బులు.
అది కృష్ణదాస్ కృష్ణ థియేటరు, రామటాసి, అవి రాజుగారి అవి ఆయాళ్ళు నడిసే నడిసే నడుచుకునే వెళ్ళిపోయారు.
ఏది సార్ రామా? ఉమ్. ఆహా. అవి మీ టైంలో నైట్ ఇక్కడ నుండి అప అపేవాల్సి నడుచుకొని వెళ్ళిపోయారా? ఓకే. ఆహా. రోడ్లు ఉండేయండి అప్పుడు? తారు రోడ్లు ఉండేయా?
తారు రోడ్లు కాదు, మట్టి రోడ్లే, మట్టి రోడ్లే.
మట్టి రోడ్లు ఉండేవి. ఓహో ఓహో. Okay okay. ఆ రకంగా మీరు ఆ ఇరవై నాలుగు గంటలు ఆటలతో గడిపేవారు.
అలాగే మరి ఏదో మరి నా టైం తప్పిపోతే ఏదో చేస్తాం మరి, ఇంక ఇంటికాడ ఏడు పడుకుంటాం, ఏదో సినిమాకి వెళ్ళిపోదాం అనుకుని వాళ్ళు వెళ్ళిపోయి రెండు రూపాయలు ఉంటే ఒక ఇద్దరు సరిపోయి.
ఓహో ఓహో. మంచిది. ఎప్పుడు అది? నైంటీ ఏమని ఇయర్ గుర్తుందా?
నాకు ఇప్పటికి నా నా డేట్ అయితే ఇప్పుడు యాభై రెండు యాభై మూడు వస్తుంది నాది.
ఆహా. ఓకే ఓకే. యాభై మూడు సంవత్సరాల దగ్గర వస్తుంది. యాభై మూడు సంవత్సరాల వ్యక్తి మనకి ఎంత హ్యాపీగా బతికేవారో అంతా కూడా మన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈయనకి ధన్యవాదాలు. సో ఇలాంటి ఆ, పెద్దలందరూ కూడా మనకి అనుభవాలు చెప్తే మనం ఇప్పుడు నేచరు మన పిల్లలు ఏం చేస్తున్నాం, ఎలాగ జీవించాలనేది మన ముందు ముందు ఇలాంటి అన్నలతో మనం ఆ, వీడియోస్ మీకు పెడతాం. పర్యావరణాన్ని ఎలా రక్షించాలో ఈ అనుభవాల్లో మనకి పురిల్లో ఉండేటప్పుడు హ్యాపీగా ఉండేది, రూపాయి వంద రూపాయలు ఉండేటప్పుడు మనం హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు రేట్లు పెరిగిపోయి మొత్తం పర్యావరణం అంతా పాడు చేసి ఈ వేడిని త- అత్యధికమైన వేడి ఎక్కువైపోయి ఆ, ఎంత ఉన్నా కానీ మనం ఎంత టెక్నాలజీ పెరిగినా కానీ హ్యాపీ అనేది మనిషికి పోతుంది, మానసికంగా దెబ్బతింటున్నాం అనేది ఈ అనుభవాలు మనం చాలా బాగా విన్నాం. అన్న thank you మీకు ఆ, మీ అనుభవాలు మాకు చెప్పినందుకు thank you thank you అన్న.
Thank you.